హాయ్ అండి. ఈ vlog వచ్చేసి ఇప్పుడుదైతే కాదండి, డిసెంబర్ నెలలో మేము shopping కి వెళ్ళామన్నమాట. ద్వారపూడి బట్టల షాప్ అనమాట అండి. చాలా బట్టల షాపులు ఉంటాయి. అది వెళ్తూ వెళ్తూ షూట్ చేసామన్నమాట అండి. వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. మా పిన్ని, మా అక్క, మా సిస్టర్స్ ఇద్దరు, దేవక్క, మా అక్క, ఇంకా మా బావగారు, మా పిల్లలు, మా ఆయన గారు, మేమందరం వెళ్ళామన్నమాట. షాపులు చూస్తున్నారు కదండి, చాలా అంటే మనకి నడిచే ఓపిక ఉండాలి కానీ ఆ పొడుగుని కూడా షాపులు అనమాట. చూస్తున్నారు కదండి. ఈ shopping అయితే మేము చేసింది అయితే కాదండి, మరి నా కూతురు అంటే మా స్వీట్ అండ్ క్యూట్ మా అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. నిజంగా కూతురు కంటే ఎక్కువ అనమాట. తన శాలరీతో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరి న్యూ ఇయర్కి బట్టలు తీయించాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తీయించిందనమాట అండి మా చింతల్లి. చూస్తున్నారు కదండి షాపులు, అవన్నీ కూడా బట్టల షాపులు అనమాట అండి. మరి వచ్చే జీతము పెద్ద ఎక్కువ కాకపోయినా కానీ ఫ్యామిలీ మెంబర్స్కి మనం పెట్టాలి అనేటువంటి మంచి మనసు అండి. నిజంగా అలాంటి మనసు ఎవరో కానీ కలిగి ఉండరండి. చూస్తున్నారు కదా శారీస్. మేము అయితే ఆ షాపులోకి వెళ్ళాము. వెళ్ళాం కానీ అక్కడ శారీస్ ఏమి కూడా నచ్చలేదనమాట అండి. అంగండి కూర్చున్నాము. కనిపిస్తున్నాను కదండి గ్రీన్ శారీ, అది నేననమాట. ఆ పక్కనే మా అక్క కూర్చుంది, ఈ పక్కన ఒక అక్క కూర్చుంది, వెనకాల మా మా మమ్మీ కూర్చున్నారనమాట. చూస్తున్నారు కదండి, అక్కడ అవన్నీ చూస్తున్నాము. ఆ షాప్ అతను అంటున్నారనమాట, మీరు ఇలా అనుకుంటే మీకు ఉన్న కలర్లే కాకుండా వేరే కలర్లు ఎక్కడి నుంచి వస్తాయండి, మీరు మోడల్స్ మార్చుకోవాలంతే అని చెప్పి ఆయన అన్నారనమాట. అక్కడ నచ్చలేదు, ఇదైతే వేరే షాప్ అనమాట. నిజంగా మనము ఎక్కువ చూస్తే అండి ఏమి తీసుకోవాలో తెలియదు. నిజంగా ఏదో ఒకటి రెండు మూడు చూస్తే ఏం తీసుకోవాలో తెలుస్తుంది, కానీ అన్ని కుప్పలు కుప్పల కింద ఉంటే నిజంగా టైం అంతా కూడా అక్కడ అయిపోద్ది అనమాట అండి. కానీ ఇదైతే మంచి మెమొరీగా ఉండిపోయింది అనమాట అండి. ఇదైతే ఎప్పుడు అప్లోడ్ చేద్దామనేసి అని అనుకున్నాను, కానీ ఇది అప్లోడ్ చేయడానికి ఇప్పటికి సమయం వచ్చిందనమాట అండి. ఓకేనా అండి, చూస్తున్నారు కదా అదన్నమాట అండి. మొత్తం మీద చివరికి ఏం తీసుకున్నామో అయితే రికార్డ్ చేయలేదు. చూస్తున్నారు కదండి. ఈ shopping లో వెళ్తే ఏంటంటే అండి, ఈ shopping కి కారణమైన నా కూతురు అయితే కనిపించలేదు కదండి. తనైతే జాబ్ చేసే మళ్ళీ ఇక్కడ లేదు, అందుకనేసి అని మేమే చేసామన్నమాట అండి. కానీ దీనికి కర్త కర్మ క్రియ అన్నీ నా కూతురే అనమాట అండి. Once again thank you so much రా చింతల్లి.